మహాలక్ష్మి వాళ్ళు మార్నింగ్ వాక్ వస్తారు. అప్పుడు సీత మహాలక్ష్మి వాళ్ళని చూసి అందరితో నమస్కారం పెట్టించుకునే మీతోనే రేపు నేను సెల్యూట్ చేపించుకుంటాను అని చెప్పి చెప్తూ ఉంటుంది. ఏయ్, ఏం మాట్లాడుతున్నావే నువ్వు, నీకు మేము సెల్యూట్ చేయడం ఏంటి అని చెప్పి అర్చన అడుగుతూ ఉంటుంది. అయితే కాసుకోండి, రేపు మీరందరూ సెల్యూట్ చేస్తారు నాకు అని చెప్పి సీత చెప్తుంది. ఏంటి మాతోనే ఛాలెంజ్ చేస్తున్నావా అని చెప్పి మహాలక్ష్మి అడుగుతూ ఉంటే మీతో ఛాలెంజ్ చేస్తేనే కదా కిక్కు అని చెప్పి సీత అంటుంది. రేపు మీతో సెల్యూట్ చేపించుకుంటాను అని చెప్పి సీత చెప్తుంది. ఇక మార్నింగ్ అవుతుంది. ఇక ఆ రోజు ఆగస్టు ఫిఫ్టీన్త్ సీత భరతమాత గెటప్ వేసుకొని మూడు రంగుల జెండా పట్టుకొని వస్తుంది. వందే మాతరం అని చెప్పి సాంగ్ వస్తూ ఉంటుంది. అందరూ కూడా ఒళ్ళంతా కళ్ళు చేసుకొని చూడండి అని చెప్పి చలపతి చెప్తూ ఉంటాడు. ఇక సీతను చూసిన వెంటనే అందరూ కూడా సీతకి సెల్యూట్ చేస్తూ ఉంటారు. పిన్ని తప్పదు, మీరు కూడా సెల్యూట్ చేయండి అని చెప్పి రామ్ చెప్తాడు. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరుగుతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.